మేషరాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మేషరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృతికా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే మేషరాశి. మేషరాశి యొక్క అధిపతి కుజ భగవానుడు. వీరికి రెండవ స్థానంలో దేవగురు బృహస్పతి వక్రగమన సంచార స్థితిలో ఉండడం, మాఘ అమావాస్య మాఘమాసంలో త్రయోదశి మహాశివరాత్రి సందర్భంగా మహాదేవుడికి నవధాన్యములతో కలిపినటువంటి ధాన్యములతో మహాదేవుడికి రుద్రాభిషేకం చేసుకున్నట్లయితే, అంటే ముందు రోజే నవధాన్యాలను పాలలో నానబెట్టి రెండవ రోజు తీసుకొని వెళ్ళి మహాదేవుడికి అభిషేకం చేసినట్లయితే వీరికి గ్రహదోషం, ధనపరమైన చిక్కులు తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి. మేషరాశి వారు ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే మహాదేవుడికి సేవ చేసే సమయం ఆసన్నమైంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి. మహాదేవుడు సిద్ధంగా ఉన్నారు. మీరు ఎప్పుడు స్మరిస్తారా, మీరు ఎప్పుడు అభిషేకం చేస్తారా, మిమ్మల్ని ఆశీర్వదించడానికి మహాదేవుడు సిద్ధంగా ఉన్నారు. కనుక ఈ వీడియో మీరు చూడడమే మహాదేవుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఉన్నాయని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. ఆరవ స్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. ఉండబడిన దాంట్లో సర్దుబాటు జీవితాన్ని మీరు ఏర్పాటు చేసుకోగలిగితే ఉజ్వల బంగారు భవిష్యత్తుకు స్థిర ధనకనక వస్తు వాహనాలు మీ సొంతమవుతాయి. కాకపోతే అద్భుతమైన యోగం ఏమిటయ్యా అనగా ఏకాదశ స్థానంలో 3 గ్రహాలు కలిపి ఉండడం, బుధాదిత్య రాజయోగం. ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రయత్నము, ఉద్యోగంలో ఉండబడిన వారికి ప్రమోషను, మీరు ఏ ప్రాంతానికి అయితే అనుకుంటున్నారో ఆ ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అవ్వడము, ప్రైవేట్ రంగాల్లో ఉండబడినటువంటి వారందరికీ కూడా మంచి ధనపరమైనటువంటి ప్రభుత్వ అధికారులతో ఇటు తల్లిదండ్రులతో అనేక రకాలమైన ప్రోద్బలం చేత ఉన్నతమైన శిఖరాలకు మేషరాశి వారు చాలా దగ్గర కాబోతున్నారు. విజయం మీ పాదాల దగ్గర ఉంది. వాటిని కరెక్ట్గా మీరు సమయ పాలన, హార్డ్ వర్క్, ఆపై భగవంతుడు ఆశీస్సుల వలన ఉన్నతమైన విజయం మేషరాశి వారి సొంతం కాబోతుంది. వ్యయంలో రాహుతో కలిపి ఏడాది తర్వాత శుక్ర భగవానుడు ఉండడం వలన విలువైనటువంటి వస్తువులైనటువంటి ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, టీవీలు, రిఫ్రిజిరేటర్లు కానీ బ్యాంకు లావాదేవీలలో చాలా అప్రమత్తత అవసరం ఉండి తీరాలి. లేకపోతే ఓటీపీలు దొంగిలించబడడం, డబ్బులు మాయమవడం, విలువైన కార్లు, బంగ్లాలలో దొంగలతో బాధతో ఉండే పరిస్థితి ఉంటుంది. కనుక నిత్యము అప్రమత్తత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, అలాగనే వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేటువంటి కార్మిక సోదరులు, అలాగనే వాహన క్రయ విక్రయాలు చేసేటువంటి వారందరికీ కూడా విశేషమైనటువంటి హోటల్ వ్యాపారస్తులు కూడా శుచి, శుభ్రత, భగవంతుడి యొక్క ఆశీస్సుల వలన ఉన్నతమైన స్థితికి మేషరాశి వారు చేరుకోబోతున్నారని చెప్పి గమనించాలి.